ఇదేటయ్యా ఏదో పనులు
నువ్వు వెళ్ళవయ్యా బాబు, నువ్వు ఎలా ఎలా
ఇలా తయారయ్యారేటి?
మేము ఎలాగైనా తయారవుతావు, నువ్వు ఎలా ముందు ఇక్కడ నేను
రే బాబు, రే బాబు, ఈ సీజన్కి వెళ్ళి మందులు దారా, దగ్గొచ్చేస్తుంది.
అదే మందులు ఇవ్వలేరా?
అదేట్రా ఒంట్లోకి వెళ్ళింది ఎలా పనిచేస్తుందిరా నీకు? నీకు గారంగా మంచినందుకు మాకు తగిన పాఠాలు చెప్తున్నావురా. మందులుదే.
కన్నవాడు పెంచవా నువ్వు? పెంచవా?
అదేంట్రా అలా మాట్లాడుతున్నా? కష్టపడి చదివించి ముప్పై రూపాయలు జీతానికి వస్తుంటే తిండి మానేసి నిన్ను చదివించానే, అదిరా నువ్వు చేసిన తప్పు. నేను యాభై వేలు ఇస్తేనే సీట్ ఇస్తానని గవర్నమెంట్ కాలేజీలో మీ అమ్మ శతమాన తాకి తెచ్చి తెచ్చామురా. నీకు గౌరవం తెలుస్తలేదురా పెద్దవాళ్ళంటే నీకు.
ఏయ్ మాట్లాడుగా.
బాబు యారా సీటు బాబు, అర్జెంట్ బాబు.
అయ్యో వెళ్ళు.
ఏరా అలా తయారావో?
మందు వెళ్ళు మందు.
వెళ్దా.
ఆహా, యా యాల గవర్నమెంట్కి హాస్పిటల్లో నేను తీసుకెళ్ళి నీరసం చేస్తే అన్నీ అమ్మేసి నీకు వైద్యం చేసింది తెలుసా? అది నీ చేసిన తప్పు.
తెలిసింది కదా, వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళమంటావురా? అసలు నీ పద్ధతి ఏంట్రా? రేపు పొద్దున పెళ్లి చేస్తారు ఎవరన్నా నీకు? బాబు దా
నిన్ను మోసుకెళ్ళి చూడు ముందర, నాకు పెళ్లి మాట తర్వాత చూద్దాం. ఎలా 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 ఎలా?
రా బాబు.
ఇదేంటయ్యా పెద్దోళ్ళని తోసేస్తున్నావు?
అదేంట్రా అలా తయారవుతున్నా? నీకు పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, సంస్కారం లేదు, ఏంట్రా నీ పరిస్థితి?